కూడా ఒకే చోట పెట్టేసుకుంటే ఖాళీ చేస్తే వస్తాయి కదా.
ఓకే, ఇది ఒకటే కదా ఉన్నాయా? అది కాదా తండ్రి ట్రాన్స్పోర్ట్. ఓకే, ఇక్కడ సిమెంట్ ఉంది కదా ఇక్కడ.
ఇదే సార్ ఈ సైడ్.
ఎక్కాలా? నేను ఎక్కాలా?
8, 29, 30, 31, 32, 33, 34.
ఇందాక ఒకటి తక్కువ వేసాడు.
తక్కువ
340, 343.
ఇక్కడ ఉండాల్సింది ఎంత?
అంతే సార్. ఏ ఇంకో గోడౌన్ సార్.
అంటే ఇలా మిస్సింగ్ కాదు, అతను చేసేది.
అక్కడి నుంచి కింద పగలలేదు.
ఓకే, ఇది మరి ఇట్లా ఎన్ని
ప్లాంటెడ్.
వల్ల అట్లా వచ్చింది సార్.
మరి ఇచ్చేసి ఉండాలి కదా, అక్కడ పెట్టుకొని ఉండకూడదు కదా, టక్కున వెళ్ళిపోవాలి కదా ఏళ్ళు. ఏపీ హౌసింగ్ కార్పొరేషన్ వారి ఆదేశాల మేరకు జిల్లాలో ఉండే అన్ని గోడౌన్స్లో ఏమేమి స్టాక్స్ ఉన్నాయో వెరిఫై చేయడం కోసం అందులో భాగంగా ఈరోజు ఇక్కడ గోడౌన్లో ఉన్న స్టాక్ని వెరిఫై చేయడం జరిగింది. ఇక్కడ స్టాక్స్ దాదాపు సరిపోయాయి, కానీ సిమెంట్ వరకు కొన్ని బ్యాగ్స్ గడ్డగట్టున్నాయి. వాటి మీద ఏమి చర్యలు తీసుకోవాల్సి ఉంటుందో వాటికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే.